Praja Pilupu న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం దౌలాపూర్ గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి పండుగ సంబరాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి పోతరాజుల విన్యాసాలతో బోనాలు సమర్పించారు. మేకపోతుల గావు పట్టుట, సర్వు వేయుట లాంటి వినూత్న కార్యక్రమాలను చేపట్టారు. ఈ సందర్భంగా ముదిరాజు సంఘం పెద్దలు, నాయకులు మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలు పిల్లపాపలతో చల్లగా ఉండాలని, అష్ట ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో సంతోషాలతో ఉండాలని కోరారు. గ్రామంలోని అందరూ బాగుంటే వచ్చే సంవత్సరానికి మళ్లీ పెద్దమ్మ పండుగ ఇంకా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోయిని పుల్లయ్య, ముదిరాజ్ మండల మహిళా అధ్యక్షురాలు కొన్నె జయమ్మ, మాజీ ఉప సర్పంచ్ కదుల రాజు, చిలుకూరి మధుసూదన్ రెడ్డి, అన్యమైన సిద్ధులు, తలారి ఐలయ్య, ఈరమైన మైసయ్య, కదుళ్ల రాములు, బరిగి లక్ష్మయ్య, అన్నమైన శ్రీను, పోకల నరసింహులు, కదుళ్ల మల్లేశం, దౌలాపూర్ గ్రామస్తులు, ముదిరాజ్ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పదకొండు తారీఖు స్టార్ట్ చేసినాం. పన్నెండు రేపు పద్నాలుగు పదమూడు పద్నాలుగు రేపు క్లోజ్ అవుతుంది. పెద్దమ్మ తల్లి దయ వలన మేము సంవత్సరానికి ఒక్కసారి మేము జరుపుకుంటాము. మాకు అమ్మవారు మాకు ఆశీస్సులు అంది అందిస్తుంది కాబట్టి మేము చేసుకుంటాము. మళ్ళీ కూడా మాకు మంచిగా అనిపిస్తే దేవిని దయ వల్ల అమ్మవారు మాకు మా కంట చూసి మమ్మల్ని మంచిగా చూసుకుంటే మేము మళ్ళీ కూడా చేస్తామని కోరుకుంటున్నాం. సంవత్సరానికి ఒకసారి మేము చేస్తాము. ఇప్పటికి కూడా సంవత్సరానికి ఒకసారి ఆ పెద్దమ్మ తల్లి దయ వల్ల మమ్మలను మంచిగా చూసుకుంటే, మంచిగా వర్షాలు పడి మంచిగా చూసుకుంటే మంచిగా మేము ఆనందంగా మాత్రం ఊరంతా మాత్రం చేస్తాం. దుర్గమ్మ చేస్తున్నాము. ఇవాళ దుర్గమ్మ బోనాలు నిన్న నుంచి పెద్దమ్మకు స్టార్ట్ అయింది, ఇవాళ అయిపోయింది. రేపు దుర్గమ్మది, రేపు ఇక లాస్ట్ అయిపోతుంది. బొడ్రాయి పండుగ చేసినాము, మాంకాలమ్మ చేసినాము, పోషమ్మ చేసినాము, అన్ని ఊరంతా పండుగలు చేసినాము. అందరం కలిసి మేము ముదిరాజోళ్ళం కలిసి పెద్దమ్మ తల్లికి చేసి ఇవాళ పటము దొక్కింది పెద్దమ్మ తల్లి. ఏటికి లాస్ట్ ఓడిచిపోయింది. పెద్దమ్మ దయ వలన మేము మంచిగా ఉంటే కోరుకుంటే మళ్ళీ సంవత్సరం చేస్తామని కోరుకుంటాం.
దౌలాపూర్ ముదిరాజులు అగ్రకులాలు అన్ని కలిసి ఏకంగా దౌలాపూర్ గ్రామంలో పోషమ్మ పండుగ, పెద్దమ్మ పండుగ, దుర్గమ్మ పండుగ అందరి అందరు కలిసి పండుగ ఆనంద ఆనందంగా చేసింది కాబట్టి అందరికీ నా ధన్యవాదాలు. దీన్ని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇంతేనా సంగతి. దేవుని దయతోటి దౌలాపురం గ్రామంలో ముదిరాజులు కానీ, రెడ్లు కానీ, అందరు ఎస్సీ వాళ్ళు కానీ, అందరి దేవతల దయలతో ఆనలు బాగా కొట్టాలి, వర్షాలు బాగా పడాలి, పంటలు మంచిగా పండాలి, అందరికి బరకలు కలిగి బరకది కలిగియాలని నా ప్రార్థన.